పెరుగుతున్న అవకాశాలు, ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహకాలతో విద్య, ఉద్యోగాల్లో మహిళలు దూసుకెళ్తున్నారు. అయితే పనిచేసే ప్రాంతాల్లో ఎదురవుతున్న లైంగిక వేధింపుల కారణంగా మహిళలు కొన్నిసార్లు మళ్లీ ఇంటికే పరిమితం కావాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. దేశాభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషించాల్సిన మహిళా శక్తి ఇలా వృధా కావడం సరికాదని భావించారు గుంటూరుకు చెందిన న్యాయవాది అనుపమ. వేధింపులకు గురిచేసే వారిని చట్టపరంగా శిక్షించడంపై అవగాహన కల్పించేలా ఓ హ్యాండ్బుక్ రూపొందించారు. మహిళల్లో అవగాహన కల్పించి చైతన్యం తెచ్చేందుకు ఈ పుస్తకం ఉపయోగపడుతుందని స్పష్టం చేశారు. మహిళలు పనిచేసే ప్రాంతాల్లో లైంగిక వేధింపులను కట్టడి చేసేందుకు పుష్కర కాలం క్రితమే చట్టం వచ్చినా క్షేత్రస్థాయిలో సరిగా అమలు కావడం లేదని అనుపమ అంటున్నారు. గ్రామాల్లో వ్యవసాయ కూలీల నుంచి సచివాలయంలో పనిచేసే ఉద్యోగుల వరకు మహిళలందరికీ ఈ చట్టం రక్షణ కల్పిస్తుందంటున్న అనుపమతో ముఖాముఖి.
పనిచేసే ప్రాంతాల్లో మహిళలకు వేధింపులు ఇటీవల కాలంలో పెరిగిపోయాయి. దీన్ని నివారించేందుకు చట్టాలున్న క్షేత్రస్థాయిలో అమలు కానటువంటి పరిస్థితి. మహిళల్లో సరైన అవగాహన లేని కారణంగా తమలోనే ఆ బాధను దిగమింగుకోవడం లేదా వదిలేయడం ఇలాంటి పరిస్థితులు చాలా చోట్ల కూడా జరుగుతున్నాయి. ఈ చట్టం పైన అవగాహన కల్పించేందుకు గుంటూరు చెందినటువంటి న్యాయవాది దార్ల అనుపమ నడుం కట్టారు. పుస్తకాలు రాయడంతో పాటుగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ చట్టాన్ని పనిచేసే చోట మహిళల లైంగిక వేధింపులు కావచ్చు, లేకపోతే ఇతర వేధింపులు కావచ్చు, వాటిని ఎలా ఎదుర్కోవాలి, చట్టపరంగా ఉన్నటువంటి రక్షణలు ఏంటి, ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది, వీటన్నిటిపైన అవగాహన కల్పిస్తూ ఒక హ్యాండ్బుక్ను కూడా ఆమె రూపొందించి ఇటీవల గవర్నర్ చేతుల మీదుగా కూడా ఆ పుస్తకాన్ని ఆవిష్కరించారు. మనతో పాటు అనుపమ గారు ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. పనిచేసే ప్రాంతంలో మహిళల రక్షణకు సంబంధించి చట్టాల పరంగా ఎలాంటి రక్షణ ఉంది, అసలు ఆ పోస్ట్ చట్టం ఏం చెబుతుంది?
Prevention of Sexual Harassment of Women at Work Place Act 2013, 2013లో ఏర్పాటు చేయబడిన చట్టం అండి ఇది. ఈ చట్టం ఏం చెప్తుంది అంటే 10 మంది ఉద్యోగులు ఉన్న చోట ఒక ఐసీసీ కమిటీ ఉండాలి, ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అంటాం దాన్ని. ఆ కమిటీలో 50% మంది పైగా మహిళలే దానిలో కమిటీ మెంబర్స్గా ఉంటారు. అంటే సీనియర్ సుపీరియర్ క్యాడర్లో ఒక లేడీ ఆఫీసర్ ఒక చైర్పర్సన్గా ఉంటారు, ఒక ఎన్జిఓ మెంబర్ ఉంటారు. దీనిలో ఎవరైతే మహిళా ఉద్యమాలు చేసిన వాళ్ళు, మహిళల హక్కుల మీద పోరాటం చేసేవాళ్ళు, కొంచెం న్యాయపరమైన విషయాలు తెలిసిన వాళ్ళు ఎన్జిఓ మెంబర్గా కూడా ఉంటారు. తర్వాత ఇంకొక ఇద్దరు మహిళలు, మ్యాక్సిమం 50% ఎక్కువ మహిళలే ఈ కమిటీలో ఉంటారు. లేదా 10 మంది కంటే తక్కువ ఉన్న ప్రదేశాల్లో ఉద్యోగస్తులు ఉన్న చోట ఏంటంటే ఎల్సిసి కమిటీ అని ప్రతి జిల్లా కార్యాలయంలోనూ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక ఎల్సిసి ఉంటుంది. జిల్లాలో ఉన్న సీనియర్ సుపీరియర్ క్యాడర్ విమెన్ ఒక ఆవిడ దానికి చైర్పర్సన్గా ఉంటారు. దానిలో ఎన్జిఓ మెంబర్ ఉంటారు, ఇతర డిపార్ట్మెంట్ల నుంచి కూడా దానిలో సీనియర్ విమెన్ ఆఫీసర్స్ ఒక మెంబర్స్గా ఉంటారు.
90 రోజుల లోపు ఈ కమిటీకి వాళ్ళు రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. కంప్లైంట్ తీసుకున్న కమిటీ ఎవరిని జడ్జ్ చేయకుండా ముందునే ఒక 7 రోజుల గడువులో ఎవరైతే ఆవిడని లైంగికంగా వేధించారు అని చెప్పబడిందో వాళ్ళకి కంప్లైంట్ కాపీ ఇస్తూ తమ సమాధానాన్ని అడగాల్సి వస్తుంది. 90 రోజుల్లో ఖచ్చితంగా ఎంక్వైరీ ఫినిష్ చేయాలి. ఎంక్వైరీ ఫినిష్ చేసిన తర్వాత రిపోర్ట్ని 10 రోజుల్లోపు వాళ్ళు ఆ ఎంప్లాయర్కి, ఎవరైతే యజమాని ఉంటాడో ఆ యజమానికి ఇవ్వవలసి ఉంటుంది. సో 100 రోజులలోనే ఈ కమిటీ ద్వారా విమెన్కి న్యాయం జరుగుతుంది.
చట్టం ప్రకారం ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా దీనిపైన అవగాహన కల్పించడం కావచ్చు, లేకపోతే ఐసీసీ కమిటీలు కావచ్చు, ఎల్సీసీ కమిటీలకు సంబంధించిన సమాచారాన్ని కూడా తెలుసుకునే విధంగా ఉండాలనేది కూడా చట్టం చెప్తుంది. సో దీనికి సంబంధించి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆ సమాచారం ఆ బాధితులకు తెలిసే విధంగా చేయాలంటే ఏం చేయాలి?
అవగాహన కొంతవరకు కల్పించారు, కానీ పూర్తి స్థాయిలో అయితే అవగాహన లేదు. పెద్ద పెద్ద మహిళా శిశు సంక్షేమ శాఖ ఈ పర్టికులర్ యాక్ట్కి నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. వాస్తవం చెప్పాలంటే ఈ committee board members, ICC members ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి డిస్ప్లే చేయబడి ఉండాల ప్రతి కార్యాలయంలోనూ. వీళ్ళు ఐసీసీ మెంబర్స్, వీళ్ళు ఎల్సీసీ మెంబర్స్, మా దగ్గర ఒక లైంగిక వేధింపుల నిరోధక చట్టం ఉంది, లైంగికంగా గనక స్త్రీలను వేధించినట్లయితే మేము శిక్ష వేస్తాము అనే విధంగా కనిపించే చోటు ఉండాలి డిస్ప్లే బోర్డు. ఏం చెప్తున్నారంటే మేము మా దగ్గర ఐసీసీ కమిటీ ఉందండి అని చెప్తున్నారు, అది పేపర్కి మాత్రమే పరిమితమైంది. కొన్ని ఐసీసీ మెంబర్కి కాల పరిమితి 3 సంవత్సరాలు, కొన్ని చోట్ల కాల పరిమితి దాటి కూడా ఐసీసీ మెంబర్స్ ఉంటున్నారు, వాళ్ళని కనీసం రెన్యువల్ కూడా చేయట్లేదు.
ఈ జరుగుతున్నటువంటి కొన్ని వేధింపులు కావచ్చు, వీటికి సంబంధించి ఎంత మేరకు వారికి శిక్షణ పడేటువంటి అవకాశం ఉంది? అంటే ఇది పోలీస్ స్టేషన్తో సంబంధం లేకుండా నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉందని ఈ చట్టం చెప్తుందా ఏంటి అసలు?
ఐసీసీ కమిటీకి సివిల్ కోర్ట్ పవర్స్ ఉన్నాయి. ఈ చట్ట పరిధిలో వాళ్ళు ఎంక్వైరీ ఫినిష్ చేసిన తర్వాత సర్వీస్ రూల్స్ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్లో సిసిఎస్ రూల్స్, సిసిఏ రూల్స్ అని ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ సర్వీస్ రూల్స్ ఉన్నాయి. వాటిని ఆధారంగా చేసుకొని శిక్ష ఐసీసీఏ రికమెండ్ చేస్తుంది, మైనర్ పెనాల్టీయా, మేజర్ పనిష్మెంట్ ఇవ్వాలా దీనిలో అని. ఒకవేళ డిమోషన్ అయితే డిమోషన్ చేయొచ్చు, ఇంక్రిమెంట్ కట్ చేయొచ్చు, ట్రాన్స్ఫర్ చేయొచ్చు, సస్పెండ్ చేయొచ్చు. ఒకవేళ లైంగిక వేధింపులు కనుక కొంచెం తీవ్ర స్థాయిలో ఉండుంటే డిస్మిసల్ ఆఫ్ సర్వీస్ కూడా రాయొచ్చు, ఫైన్ వేయచ్చు. యాక్చువల్గా బాధితురాలకి కొంత అమౌంట్ ఇప్పించే విధంగా, ఆర్థికంగా ఆమెని ఇది చేసే విధంగా కొంత ఫైన్ కూడా వేయొచ్చు. ఆమె మెంటల్ యాగనీని అర్థం చేసుకుని క్యాలిక్యులేట్ చేసి తర్వాత ఇతని ఆర్థిక పరిస్థితిని ఎవరైతే ఎలెజ్డ్ అక్యూజ్డ్ బాధించిన వ్యక్తి ఉన్నాడో పెర్పెట్రేటర్, అతన్ని ఆర్థిక పరిస్థితిని కూడా క్యాలిక్యులేట్ చేస్తూ ఫైన్ కూడా వేయొచ్చు. దీనిలో కావాలంటే బాధితులు పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ పెట్టుకోవచ్చు. మనం పోలీస్ స్టేషన్కి కనుక వెళ్తే అది ఎఫ్ఐఆర్ అయ్యి, ఛార్జ్ షీట్ అయ్యి, కోర్టుకు వచ్చి కోర్టులో ట్రయల్ జరగడానికి చాలా టైం పడుతుంది. బట్ ఐసీసీ దగ్గరికి వస్తే 100 రోజుల్లోనే చేయాలి.
ఇప్పుడు ఈ చట్టం కేవలం ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి మాత్రం వర్తిస్తుందా, లేకపోతే ప్రైవేట్ కార్యాలయాలకు కూడా వర్తించే అవకాశం ఉందా?
ఇది ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలన్నిటికీ వర్తిస్తుందండి. ఎక్కడైతే మహిళలు పనిచేస్తారో, నా గృహంలో పనిచేసే నా ఇంట్లో పని మనిషి, my house help ఎవరినైతే పిలుస్తామో, మెయిడ్ అని ఎవరినైతే పిలుస్తామో ఆమె కూడా ఈ చట్ట పరిధిలో విక్టిమే. వ్యవసాయ కూలీలకి, తర్వాత లేబర్ అంటే 10 మంది కంటే తక్కువ ఉన్న చిన్న చిన్న సంస్థ, చిన్న చిన్న షాపులకి సంబంధించి కానీ మేము చాలా సంతోషించే విషయం ఏంటంటే, నేను 2022-23 విమెన్స్ ఇంటర్నేషనల్ మహిళా దినోత్సవం నాడు పీవీపీ మాల్ విజయవాడ వాళ్ళు నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. ఆ రోజు మేము అక్కడ ఈ చట్టం గురించి అవగాహన కల్పించినప్పుడు వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకొని పీవీపీ మాల్లో ఈ ఐసీసీ కమిటీ ఏర్పాటు చేశారు. ఎవరైతే ఉద్యోగం చేసే ఏ మహిళ అయినా సరే ఒక ఎంప్లాయర్ దగ్గర, ఒక పర్సన్ దగ్గర తన జీతం తీసుకుంటుంటే ఖచ్చితంగా అక్కడ ఆమె ఉద్యోగి కిందే లెక్క.
మీరు చేపట్టే ఈ కార్యక్రమాల వల్ల క్షేత్రస్థాయిలో ఫలితాలు ఎలా ఉన్నాయి? అంటే దీన్ని అవగాహన పెంచుకొని కంప్లైంట్స్ పెరగడం కానీ, లేకపోతే ఇలా చేసినటువంటి వాళ్ళు, తప్పు చేసినటువంటి వాళ్ళకి సంబంధించి పనిష్మెంట్లు ఇవ్వడం కానీ, ఏంటి వాటి పరిస్థితి ఎలా ఉందంటారు?
పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే రీసెంట్గా చేశారు వాళ్ళు, ఆ సంస్థ. 40% of the women labour force లోపల ఉంటే 17%కి అవగాహన లేదు, 11% ఉద్యోగం మానేసి వెళ్ళిపోతున్నారు. మరి ఇండియా యొక్క ఆర్థిక ఎదుగుదల, ఈ చట్టం చేయబడటానికి అత్యంత ముఖ్యమైన కారణం ఏంటంటే విమెన్కి ఎంతలైతే మనం ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నామో, ఫ్రీడమ్ ఇస్తున్నామో ఫినాన్షియల్ ఇండిపెండెన్స్కి, economic development of the country is also based on this. Work force పెరిగితేనే కదండి జీడిఎస్ పెరుగుతుంది. బట్ చాలా వరకు ఐసీసీ కమిటీస్ ఉన్న చోట కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి. ఓకే, కంప్లైంట్స్ రాకుండా లేదు, కంప్లైంట్స్ ఖచ్చితంగా వస్తున్నాయి. కంప్లైంట్స్ మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఐసీసీ కమిటీకి బాధ్యత ఉందండి. ఒకవేళ ఐసీసీ కమిటీ కనుక ఇలా జరుగుతుంది అని వింటే కంప్లైంట్ లేకపోయినా వర్క్షాప్స్ నిర్వహిస్తూ, ఈ చట్టమే చెప్తుంది ఖచ్చితంగా యజమాని వర్క్షాప్స్ కండక్ట్ చేయాలి బోత్ మెన్ అండ్ విమెన్కి. ఆఫీస్లో ఉన్న మహిళలకి పురుషులకి ఇలాంటి ఒక చట్టం ఉంది, చట్ట పరిధిలో ఇలాంటివన్నీ నేరము, మీరు కనుక చేస్తే మేము శిక్షిస్తామనే విషయాన్ని అవగాహన కల్పించాలి.
ఇది ప్రివెన్షన్ ఆఫ్ సెక్సువల్ హెరాస్మెంట్ చట్టానికి సంబంధించినటువంటి సమాచారం. తప్పనిసరిగా ఈ నిబంధనలన్నీ కూడా ప్రైవేట్ సంస్థలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, అవన్నీ కూడా పాటించాలి. అప్పుడే మహిళలకు సంబంధించినటువంటి వారిపైన వేధింపులు నియంత్రణలోకి వస్తాయి. దీనిపైన అవగాహన కల్పించేందుకే ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. అలాగే తమ కార్యక్రమాలు కూడా ఆ దిశగానే తీసుకెళ్తున్నట్టుగా అనుపమ స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.